175వ దేవాలయ వార్షిక మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి కోడిగిత్తల బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈరోజు సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మొత్తం 9 జతలకు పేరు నమోదు చేసుకున్నారు. వారి యొక్క వివరములు, పేర్లు నమోదు చేసుకున్నటువంటి 9 మంది కూడా వచ్చి డ్రాలో పాల్గొనాలి. ప్రతి జత వారు కూడా మీరు కానీ తరఫున ఎవరో ఒకరు వచ్చి డ్రాలో పాల్గొనాలి. మీరున్నా లేకపోయినా కమిటీ వారే డ్రా తీస్తారండి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ కంబైన్ వీర నరసింహారెడ్డి భీముడు వారి తరఫున ఉన్నారండి. 2 శ్రీ ఓం శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, దుర్గి మండలం, పల్నాడు జిల్లా, భైరవ గరుడ ఉన్నారండి. కటకం లక్ష్మణ్ కుమార్ గారు ఉన్నారు. 3 శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారకరామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, నంది రోలర్, ప్రకాశం జిల్లా కంబైన్ ఉన్నారండి. 4 పిఆర్ మెమోరియల్ పులకం తిషజ్ఞారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, అఖండ బోడిది. 5 శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొటికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా ఉన్నారండి. 6 శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, నరసింహ లయన్. 7 శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు కంబైన్ బసవ షాడో. 8 శ్రీ నెమలిగుండ్ల రంగస్వామి ఆశీస్సులతో బొర్లా రవితేజ గారు, జేపీ చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా ఉన్నారండి. ఉన్నారు. 9 ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం పంతులు గారు, కొప్పోలు, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా వారు ఉన్నారండి. వారి తరఫున కమిటీ వారు తీస్తారు.
కమిటీ వారి యొక్క నిర్ణయం ప్రకారం మొదటి సీట్ ఎవరికి వచ్చినా కానీ 10 గంటలకల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి. 9:10 అయిందండి ఇప్పుడు టైము. 10 గంటలకల్లా ముందుకు వస్తేనే మంచిది. ఇంకా 9:45కే రెడీగా ఉండాలి. 3 జతలకు ప్రదర్శన అండి ఉదయం. మిగిలినటువంటి 6 జతలకు లంచ్ బ్రేక్ తర్వాత 3 గంటల నుండి మిగతా 6 జతలకు ప్రదర్శన. సమయం 25 నిమిషములు. టీం 7. ప్రతి పోటీలో ఏ విధంగా అయితే పాల్గొంటున్నారో క్రమశిక్షణ పాటించి తప్పనిసరిగా టీషర్ట్లు బహుకరిస్తారు. టీషర్ట్లు ధరించి రావాలి. మీకు సరిపడు భోజన టోకెన్స్ ఇప్పుడే తీసుకొని మీరు, అదేవిధంగా ప్రతి జత వారికి ఒక ఓనర్ గారు మీరు సలహా చెప్పుకోవచ్చు, ఆ బాక్స్లో పర్యవేక్షించుకోవచ్చు. టీం 7 వాటరు వినియోగించుకోవడానికి ఇటువైపు అటువైపున నోర్లు మాత్రమే వినియోగించుకోవాలి. ఓకేనండి, అటైనా ఇటైనా చిమ్ముకోవచ్చు, కాకపోతే గ్రౌండ్లోకి పడకుండా జాగ్రత్త వహించాలి. ఓకేనండి. ఓకే, తక్కువగా వినియోగించుకోవాలి. అది డ్రా తీస్తున్నామండి. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, హుజూర్నగర్, వీర నరసింహారెడ్డి భీముడు 8వ జతగా పోటీకి రావాలి.
మీకు టోకెన్ ఎన్ని కావాలని ఇప్పుడే తెచ్చుకో. 15 15 అంటే అమ్మా.
ఓం శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, దుర్గి మండలం, పల్నాడు జిల్లా, భైరవ గరుడ. 6వ జతగా పోటీకి రావాలి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ.
బాబు
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారకరామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, నంది రోలర్ 3వ జతగా పోటీకి రావాలి.
టోకెన్స్ అంట.
ఈ పూటే
అమ్మ చెప్పమా, గుడ్ మార్నింగ్.
పిఆర్ మెమోరియల్ పులగంతి షగ్నారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, అఖండ బోడిగిత్త 4వ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొటిక యత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా.
తొమ్మిదవ జతగా పోటీకి రావాలి.
లాటరీ విన్ అయ్యాం.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, నరసింహ లయన్ ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, కృష్ణా జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, బసవా షాడో. మొట్టమొదటి జతగా ఇల్లు రెడీగా ఉండాలండి. మొట్టమొదటి జతగా శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు కంబైన్ బసవా షాడో. శ్రీ నెమలిగుండ్ల ఒకటి అయిపోయిందండి. శ్రీ నెమలిగుండ్ల రంగస్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, జేపీ చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. ఏడవ జతగా పోటీకి రావాలి.
ఫోన్ చేసి చెప్పండి, రెండోది వచ్చింది.
అట్లాగే. ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం పంతులు గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా వారు రెండవ జతగా పోటీకి రావాలి.
ఆయన ఫోన్ చేసి చెప్పండి.
9 జతలకు ప్రదర్శన ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. మొత్తం 9 జతలండి సీనియర్స్ విభాగంలో డ్రా తీశారు కమిటీ వారి ఆధ్వర్యంలో. మొట్టమొదటి జతగా శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు,
రెండో కాడి, రెండో కాడి.
కృష్ణమోహన్ గారు, విజయవాడ, మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, బస్వా షాడో రెడీ చేయాలి.